లాల్ సలాం, లాల్ సలాం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. బిఆర్టీఓ బిఆర్టీఓ జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
అలా ఆగండి ఆగండి ప్లీజ్, దయచేసి ఆగండి. ఏ కాదు, ఇప్పుడు మనకి మన ఆఫీసు, మనం ఈడేమి రాజకీయ పార్టీ లెక్క లొల్లి పెట్టుకునేది ఏం లేదు. మనం వచ్చినాము, నిరసన తెలియజేసినాం, మనం అంతా నిరసన చూస్తారు. మన కార్మికులు పెద్ద ఎత్తున దాదాపు ముఖ్యంగా మన డ్రైవర్ మిత్రులు, తర్వాత మన వాటర్ సప్లై వీళ్ళందరూ, తర్వాత అన్ని శానిటేషన్లో ఉన్న కార్మికులు అందరూ కూడా వచ్చారు. కాబట్టి ఇలా మనకు అధికారులకు కూడా విషయం అర్థమవుతుంది. అయితే మనం ఎన్ని వేల మంది వచ్చినా ఇది మన ఆఫీసు కాబట్టి మనం శాంతియుతంగానే చేసుకుంటాం, ఇది ఉద్యోగస్తులు కాబట్టి. కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళకు కూడా ఏంటంటే మేము మమ్మల్ని అట్లాగా అర్థం చేసుకోరు, ఏదో మేము నెట్టేసి ఇట్లా ఇది చేస్తే ఇది రాజకీయ మీటింగ్ కాదు కాబట్టి ఇది ఉద్యోగుల సమస్య, పాపం వీళ్ళ సమస్య జీతాలు, వీళ్ళకి చిన్న చిన్న సమస్యలే, వీళ్ళేమి వేతనాలు పెంచే సమస్య తర్వాత ఇక్కడ ఏముంటుంది, మున్సిపాలిటీ ఏమి ఇస్తుంది, ఒక పదహారు డిమాండ్ ఇస్తున్నాం. పక్క మున్సిపాలిటీ మరి ఇరవై వేల ఐదు వందలు ఇస్తుంది డ్రైవర్లకి, వీళ్ళకి ఇవ్వట్లేదు. అందుకే అయితే ఈరోజు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పదహారు సమస్యలు డిమాండ్స్ పెట్టి అలా కార్పొరేషన్కి కదిలి రావడం జరిగింది. మేము ఎప్పుడు కూడా BLTU తర్వాత డ్రైవర్స్ అసోసియేషన్ మరి ఎప్పుడు కూడా ఏంటంటే మెమోరాండాలు ఇస్తున్నాం, లేబర్ డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం, కలెక్టర్ గారికి ఇస్తున్నాం, కమిషనర్ గారికి ఇస్తున్నాం. కానీ ఎప్పుడు కూడా ఈ రెండు సంవత్సరాలుగా ఒక్క సమస్య పరిష్కరించట్లేదు కాబట్టి ఇవాళ సమ్మె నోటీస్ ఇస్తున్నాం. వాస్తవానికి వర్షాకాలం పోయింది, రెండు సంవత్సరాల నుంచి కార్మికులు వర్షంలో తడుస్తూ మరి విధులు నిర్వహించారు. ఇది చాలా పెద్ద అన్యాయం. ఎందుకంటే గతంలో మున్సిపల్ కార్పొరేషను ఎప్పుడు కూడా మేము మే నెలలో దరఖాస్తు ఇస్తే మరి జూన్లో అందరికీ మరి రెయిన్ కోట్స్ ఇచ్చేవాళ్ళు, రెయిన్ కోట్లు ఇవ్వలేదు. అదేవిధంగా ఇవాళ యూనిఫామ్స్, కార్మికులకి యూనిఫామ్స్ ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇవాళ చెమటలు వర్షంలో ఎండలో తడిసే కార్మికులకు యూనిఫామ్స్ ఇవ్వలేదు కాబట్టి యూనిఫామ్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఐడెంటిటీ కార్డులు. గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ రాగానే మరి పదకొండు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు అంటే గవర్నమెంట్ వచ్చిన రెండు మూడు రోజులలోనే ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఆ సర్క్యులర్ ఏంటంటే మున్సిపాలిటీలో పనిచేసే అన్ని రకాల కార్మికులకి వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ డిస్ప్లే చేసే విధంగా వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని చెప్పారు. కానీ ఇవాళ మనం అడుగుతూ ఉంటే ఇవాళ ఐడెంటిటీ కార్డులు ఇవ్వట్లేదు. ఇదే విధంగా ఇవాళ పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ కార్మికులు చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి రావట్లేదు. ఇంతకంటే అన్యాయం ఇంకేముండదు. రెండవది మహిళా కార్మికులు ఒక ఇక్కడ నుంచి మరి పది కిలోమీటర్లు పోయినా వాళ్ళని వాళ్లకు దగ్గర ప్రాంతంలోకి మరి ట్రాన్స్ఫర్ చేయమంటే అది కూడా చేస్తలేరు. కాబట్టి కొంతమంది అనారోగ్యంతో గురైతే ఆ అనారోగ్యంతో గురయ్యే కార్మికులకి మరి ఆబ్సెంట్ పేరుతో విపరీతంగా ఇబ్బందులకు పాలు చేస్తున్నటువంటి డిప్యూటీ కమిషనర్ని తక్షణమే తన విధుల నుంచి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ఆయన కార్మికుల పట్ల దుర్మార్గంగా వ్యవహరించాడు. ఇవన్నీ పరిష్కరించకపోతే మరి నవంబర్ పది నుంచి కార్మికులు మొత్తం సమ్మెలోకి వెళ్తారని చెప్పేసి, మొత్తం పనులు బంద్ ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్స్ ఈ సందర్భంగా Bahujan municipal workers and employees union తెలియజేస్తా ఉంది.